నియోజకవర్గంలో నూతనంగా నిర్మించిన కానూరు ఊసులమర్రు R&B ప్రధాన రహదారి పనులను మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా రహదారి నిర్మాణంలో పాటించిన నాణ్యత ప్రమాణాలను పరిశీలించారు.
పనుల నాణ్యత బాగుందని సంతృప్తి వ్యక్తం చేస్తూనే మిగిలిన పనుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ రహదారిని త్వరితగతిన పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. పరిశీలనలో భాగంగా మంత్రి కందుల దుర్గేష్ అటుగా వెళుతున్న ప్రయాణికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో రోడ్ల అభివృద్ధికి, ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రానున్న పుష్కరాలు నాటికి నియోజకవర్గంలో గతుకుల్లేని రోడ్లు ఉండాలన్నదే మా సంకల్పం. ప్రతి రహదారిని పూర్తి స్థాయిలో ఆధునికీకరించి ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఓకే.
థిక్నెస్ బ్రహ్మాండంగా ఉంది. అందులో ఇంజనీరింగ్ టెక్నాలజీలో వాళ్ళు ఏమైనా వెనకబడ్డారా కొద్దిగా అనేది అంతే. అంటే నేనేమంటున్నానంటే థిక్నెస్ బ్రహ్మాండంగా క్వాలిటీ మెయింటైన్ చేశారు.
కానూరు కోట రోడ్డు ఉంది కదండి, 15 సంవత్సరాల నుంచి అసలు ఏమీ లేదండి అది. అలాంటిది ఇప్పుడు మనం వచ్చిన తర్వాత వేసారంటే మరి ఇదండి.
అది మొదలు పెట్టారు.